హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మన రసింగ్కి వచ్చిన లాస్ట్ బ్యాచ్ అండి, పది పిల్లల బ్యాచ్. అస్సలు సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. దీంట్లో బ్లాక్ నైట్ పిల్లలు కూడా ఉన్నాయండి, రసంగి పిల్లలు ఉన్నాయి, సూపర్గా ఉంటాయి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క పిల్లని చూపించడం జరుగుతుంది. పది పిల్లలు కూడా కనిపిస్తాయండి మీకు. టూ టాప్గా ఉంటాయండి. అసలు ఫుల్ రిచ్ వేసుకొని ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, టూ టాప్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ పరంగా అయితే అసలు ఎక్కడ తగ్గేదే ఉండదు. పెరు క్రాస్ క్వాలిటీ పరంగా ఎక్కడైతే తగ్గేదే ఉండదండి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గర మూడు నెలలు ఉంటుందండి. అసలు చూడండి కలర్స్ అయితే చూడండి, రసంగులు మామూలు రసంగులు ఇష్టపడే వాళ్ళకైతే మంచి కలర్స్. అందులో బ్లాక్ నైట్ బ్లాక్ పిల్లలు కూడా ఉన్నాయి, ప్యూర్ బ్లాక్ పిల్లలు కూడా ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు అయితే సూపర్గా ఉంటాయి పిల్లలు. అసలు ఎక్కడ తెచ్చారండి అంటారు, క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదే ఉండదు. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ఈ పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్ల ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పుడు చెప్పేదాకా thank you.